యువత వ్యవసాయంపై ఆసక్తి కలిగి ఉండి బీఎస్సీ అగ్రికల్చర్ వంటి కోర్సుల్లో చేరడం ద్వారా మంచి భవిష్యత్తును పొందవచ్చునని Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి సూచించారు. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని అగ్రికల్చర్ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. అంతకుముందు కళాశాల విద్యార్థులచే smart agriculture, sustain agriculture, organic farming, drip irrigation, hydroponic system, poly house వంటి అంశాలపై ఏర్పాటు చేసిన ప్రెజెంటేషన్ ను సందర్శించి పలు వివరాలు అడిగి తెలుసుకుని విద్యార్థులను అభినందించారు. కార్యక్రమానికి విచ్చేసిన శ్రీకాంత్ రెడ్డిని కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగాల్లో పోటీ ఎక్కువగా ఉన్నందున యువత దానిపై ఆధారపడకుండా భవిష్యత్తులో మంచి డిమాండ్ ఉన్న అగ్రికల్చర్ బీఎస్సీని కెరీర్ గా ఎంచుకోవడం ద్వారా ఎన్నో ఉద్యోగ అవకాశాలు పొందవచ్చని తెలిపారు. కళాశాలలో చదువుకున్న ఎంతో మంది నేడు ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నారని గుర్తు చేశారు. కార్యక్రమంలో ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan, K V K Adilabad project coordinator doctor Praveen Rao, వ్యవసాయ పరిశోధనా కేంద్రం అధిపతి డాక్టర్ రామ్ ప్రసాద్, ప్రొఫెసర్లు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, రైతులు వికి గోవర్ధన్ యాదవ్, లక్ష్మణ్, అగ్రికల్చర్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కూడా దీని వేస్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్లాంట్స్ దాని యొక్క మీట్ కానీ ఎగ్స్ కానీ మనం సెల్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి వచ్చే వెజిటేబుల్స్ మన ప్యాడీ అగ్రికల్చర్ పరంగా, వెజిటేబుల్స్ పరంగా మనకి ఇక్కడ ఎలా అంటే త్రూ అవుట్ ఇయర్ మొత్తం మనకి ప్రాఫిటబులే ఉంటుంది. ఇక్కడ కూడా నష్టం అనేది ఉండదు. ఇక్కడ నుంచి ఉన్న రిసోర్సెస్ ఇక్కడిక్కడనే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ప్లస్ ఏంటి అంటే ఇక్కడ కూడా మనకి లాస్ అనేది ఉండదు. ఈ త్రూ అవుట్ the year మనకి వచ్చేస్తుంది. నెక్స్ట్ తేజ
సో దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ అనేటివి ఉన్నాయి సార్. కాబట్టి మెయిన్లీ ఏంటంటే సస్టైనబిలిటీ. సస్టైనబిలిటీ అంటే వేస్టేజ్ అనేది ఏం లేకుండా మనం అన్ని రిసోర్సెస్ వాడుకుంటాము. మళ్ళీ పెస్ట్ అండ్ డిసీజెస్ కూడా మనము మోనోకల్చర్ వేసే అంటే మోనోక్రాపింగ్ వేసే దానికంటే ఇట్లా వేసుకుంటే పెస్ట్ అండ్ డిసీజెస్ చాలా తక్కువ వస్తాయి మనకి. ఇంకా లేబర్ ఎఫిషియన్సీ మనం ఎఫిషియెంట్గా వాడుకోవచ్చు లేబర్స్ కూడా. మళ్ళీ వేస్టేజ్ అనేది మనకు చాలా తక్కువ ఉంటుంది ఇందులో. మళ్ళీ ఏంటంటే ప్రొడక్టివిటీ అనేది చాలా.
వేదిక పైనున్న శ్రీధర్ చౌహాన్ గారికి, రాంప్రసాద్ సార్ గారికి, ప్రసాద్ సార్ గారికి, వేదిక ఉన్న మేడమ్స్ అందరి గారికి, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ Jayashankar professor Jayashankar tenth foundation day శుభాకాంక్షలు.
Sir నా గురించి చెప్పాను మీకు. నేను కావాల్సిందే ప్రతి ఒక్క ఫార్మర్ ఫ్యూచర్లో కంపల్సరీ మిమ్మల్ని, అంటే మీకు గవర్నమెంట్ జాబులు రాకున్నా కూడా మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కంటే ఎక్కువ ఉన్నట్టయితే మిమ్మల్ని కంపల్సరీ తీసుకుంటారు, మీ సజెషన్స్ కంపల్సరీ తీసుకుంటారు. ఎందుకంటే అందరిది ఇది బిజీ లైఫ్ అయిపోయింది కాబట్టి మీ ద్వారానే అగ్రికల్చర్ చేయించడానికి అందరు ముందుకు వస్తారు. మీరు కష్టపడి చదివినట్టయితే మీకు ఫ్యూచర్ బాగుంటుంది. ఎందుకంటే మీకు వేరే దాంట్లో సీట్ రాక మాకు ఏజీబీఎస్లో సీట్ వచ్చిందని చెప్పేసి మీరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రానున్న రోజులన్నీ మీయే. ఏజీబీఎస్ వాళ్లకు ఫ్యూచర్ చాలా అంటే చాలా ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్క అందరూ బిజీ అయిపోయారు. ఇప్పుడు అందరికీ ప్రాపర్టీలు ఉన్నాయి. వాళ్ళకు అగ్రికల్చర్ నడాలన్నా, హార్టికల్చర్ క్రాప్స్ పెరగాలన్నా కూడా మీ ఏజీబీఎస్ చేసిన స్టూడెంట్స్ కంపల్సరీ కావాల్సింది. కాబట్టి మీరు బుక్ నాలెడ్జ్ కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ అన్నది బాగా ఇంపార్టెంట్. మీరు మీరు పక్క ఇప్పుడు రైతులకు పెద్ద పీట వేస్తుంది కాబట్టి ఇప్పుడు మీకు ఏమన్నా ఇక్కడ సదుపాయాలు లేకుండా మీరు మొన్ననే వచ్చింది కాబట్టి రానున్న రోజులలో సదుపాయాలు కల్పించడానికి కూడా మా మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మేము చేపించడానికి మేము ముందుకు వస్తాం. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇంకా అడగండి, మేము చెప్తాం. కానీ అసలు మనం అగ్రికల్చర్ ఏ విధంగా పోవాలి, ఏంటి అన్నది ఈ ఏరియాలో ఫస్ట్ మల్చింగ్ నేనే చేసినాను, ఫస్ట్ స్టేకింగ్ టమాటా నేనే చేసినాను. తో పాటు డెవలప్ ఇండియా కూడా డెవలప్ అవుతుంది, మన దేశం కూడా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.